ఎస్ఎస్ఎన్ కళాశాలకు విచ్చేసిన పోలీస్ అధికారులకు ఘన స్వాగతం పలికారు కళాశాల సెక్రటరీ అండ్ కరస్పాండెంట్ నాగసరపు సుబ్బారాయ గుప్తా. ఈ సందర్భంగా కళాశాల ఆడిటోరియంలో ఏర్పాటు చేసిన సైబర్ నేరాలు, గంజాయి, మహిళలపై దాడులు, ఈవ్ టీజింగ్ వంటి ఇతర అంశాలపై విద్యార్థులకు అవగాహన కార్యక్రమంలో పాల్గొనేందుకు పల్నాడు జిల్లా పోలీస్ అధికారులు విచ్చేశారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన పల్నాడు జిల్లా ఎస్పీ బి కృష్ణారావు పాల్గొని ప్రసంగించారు.
ఏ క్లాస్ స్టూడెంట్స్ మీరందరూ? 9th, 10th, intermediate ఎలా అయింది? సో మీరందరూ డిఫరెంట్ ఎడ్యుకేషన్ దీంట్లో ఉన్నారు. సో మీరు కానీ, మీ తల్లిదండ్రులు కానీ, మేము కానీ, లేదా ఉపాధ్యాయులు కానీ, అందరూ కూడా మీరు మీ ఆశయాల్ని సాధించాలనే ఒక కోరిక అందరికీ ఉంటుంది. దానికి everybody will try to support you in some or other manner. Me parents మిమ్మల్ని కష్టపడి కాలేజీకి, స్కూల్స్కి పంపించి మీరు బాగా చదువుకొని రేపొద్దున ఒక మంచి పొజిషన్లో ఉండాలి, ఒక మంచి ఉద్యోగం చేస్తూ ఉండాలి, ఒక మంచి లైఫ్ని లీడ్ చేయాలి అని చెప్పి వాళ్ళు కృషిస్తూ ఉంటారు. అలాగే ఉపాధ్యాయులు కూడా నా దగ్గర చదువుతున్న పిల్లలు బాగా మెరిట్లో ఉండాలి, రేపొద్దున్న వీళ్ళు గర్వంగా చెప్పుకుంటారు, సో అండ్ సో స్టూడెంట్ ఆ పొజిషన్కి వెళ్ళారు, సో అండ్ సో పర్సన్ ఆ పర్టికులర్ ఇండస్ట్రీని ఎస్టాబ్లిష్ చేశారు. సో ఆ విధంగా ఇప్పుడు చాలాసార్లు మీరు చూసి ఉంటారు, పాత అలుమ్నై అందరినీ కూడా మనం గుర్తు చేసుకుంటూ ఆ పర్టికులర్ పర్సన్ ఈ స్కూల్ నుంచి చదివారు, అంత స్థాయికి వెళ్ళారని చెప్పి గర్వంగా చెప్పుకుంటారు. అంతకు మించి వాళ్ళు ఆశించేది ఏమీ ఉండదు. Proud feeling that is my student. Police కూడా మీరందరికీ ఒక మంచి ఎన్వైరన్మెంట్, ఒక సెక్యూర్ ఎన్వైరన్మెంట్ లో మీ యొక్క కాలేజ్ లైఫ్ కానీ స్కూల్ లైఫ్ కానీ ఉండాలి అని చెప్పి కోరుకుంటాం. ఎటువంటి సంఘటన చోటు చేసుకోకుండా ఒక మంచి వాతావరణంలో, ఒక పీస్ఫుల్ ఎన్వైరన్మెంట్ లో మీరు బాగా మీ యొక్క ఆబ్జెక్టివ్స్ ని అచీవ్ చేసే విధంగా ఒక ఆలోచన ఉంటుంది. ఎప్పుడైనా ఏదైనా గొడవ జరిగినప్పుడు వీళ్ళు స్టూడెంట్స్ కదా, ఏదైనా ఇబ్బంది పడతారేమో అని చెప్పి మందలించి పంపించేస్తూ ఉంటాం. అంతకు మించి ఎప్పుడు కూడా ఫర్దర్ యాక్షన్ ఎప్పుడు కూడా తీసుకునేది ఉండదు. ఎందుకంటే స్టూడెంట్స్ అంటే ఒక సాఫ్ట్ కార్నర్ చేయట్లేదు. Once again, good morning everyone.
సో ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చిన ఎస్ఎస్ఎన్ కాలేజ్ సెక్రటరీ గారికి, మా డిఎస్పీ గారికి, సిబ్బందికి నేను చాలా చక్కగా ఈరోజు యాక్చువల్లీ ఎక్కువ టైం స్పెండ్ చేద్దామని ఉద్దేశంతోనే ప్లాన్ చేశాం. బట్ అనుకోకుండా morning it was a very sudden decision. 12 o'clockకి ఒక వీసీ ఉన్నదని చెప్పారు. సో దానివల్ల I had to just rush.